తాతలనాటి సాగు భూమిని లాక్కోవద్దు అంటూ కలెక్టర్, ఎస్పీలకు రైతులు ఫిర్యాదు చేశారు. రాజకీయ వేధింపుల కారణంతో తాతల కాలం నాటి నుండి వ్యవసాయం చేస్తున్న ఈనా భూములను కక్ష సాధింపుతో రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారని అనకాపల్లి కలెక్టర్కు గొలుగొండ మండలం రాజుపాలెం రైతులు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. నర్సీపట్నం డివిజన్ గొలుగొండ మండలం రాజుపేట సర్వే నెంబర్ 160లో సుమారు 7 ఎకరాలు సాగు చేస్తున్న ఇద్దరు రైతుల భూములను ప్రభుత్వ భూమి అంటూ రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేసి స్వాధీనం చేసుకున్నారని, ప్రస్తుతం కౌలు రైతులుగా ఉన్న తమకి ఈనాందారుడికి మధ్య పోటు విభాగం నడుస్తుందని, అయినప్పటికీ రెవెన్యూ అధికారులు తమ భూమిని స్వాధీనం చేసుకున్నారని అన్నారు. భూమిని ఖాళీ చేయాలని పోలీసులు కూడా బెదిరింపులకు తిరుగుతున్నారని ఆరోపించారు.
అనకాపల్లి జిల్లా అండి, గొలుగొండ మండలం, కొత్త యలవరు శివారు రాజుపేట విలేజ్ అండి. పనూరు సత్యనారాయణ అండి నా పేరు. మా తాతయ్య గారు శిబిరిపల్లి కన్నయ్య గారండి. మేము మా తాత తండ్రి దగ్గర నుండి కూడా మాదంతా ఏనాం ల్యాండ్ అండి, సాగు చేసుకుంటూ ఉన్నాం. మరి అందులో 25 సంవత్సరాల టేకు చెట్లు కూడా ఉన్నాయండి. గంటి చేను ఉందండి, జొన్న చేను ఉందండి. గత నెల 29వ తారీఖుని సడన్గా నోటీస్ ఇచ్చి 3 రోజులు సెలవు చూసుకుని 2వ తారీఖుని మిశ్రమం తీసుకొచ్చి ఎంఆర్ఓ గారు, పోలీసులు, మా గ్రామంలో కొంతమంది కలిసి కక్షపూర్వకంగా మీది చెరువులాగే ఉందండి, పక్కన మా భూములు ఉన్నాయండి, మీది సర్వే నెంబర్ కాదు వేరే సర్వే నెంబర్ ఉంది, అందులోకి వెళ్ళి అది దున్నేయండి, అవసరమైతే మేము చూసుకుంటామని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగిందండి. లేదు సార్ అని ఎంతైనా ఒప్పుకోలేదు, మమ్మల్ని తోసేశారండి. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చామండి, కలెక్టర్ గారిని కలిసాం. తర్వాత గత సోమవారం నర్సీపట్నం మేడం గారు వచ్చి ఉన్నారండి. మేడం గారు ఏమన్నారంటే ఎంఆర్ఓ గారిని పిలిచి, ఏమండి మీరు ఇమీడియట్గా వెళ్ళండి, ఇప్పటికి 2 సార్లు వచ్చారు, పెద్దవారిని ఎలా తిప్పిస్తున్నాం తప్పు, సర్వే చేయండి ముందు, అక్కడ తేల్చండి తగు అన్నారు. అప్పుడు మంగళవారం రాలేదు సరిగదా, ఎంఆర్ఓ గారిని మేము కలవగా కలెక్టర్ గారికి పిటిషన్ మా మీద ఇస్తారా అని చెప్పేసి దురుసంగా మాట్లాడి మిమ్మల్ని మీ సంగతి ఏంటి చేస్తాం చూడని చెప్పేసి అన్నారండి. అని శనివారం 4 గంటలకి ఎస్ఐ గారు ఫోన్ చేశారు. ఉపాధి హామీ పని మీరు చేసినటువంటిది దున్నేశారు అని చెప్పేసి మీ మీద కేసు పెట్టారు ఎంఆర్ఓ గారు అని చెప్పేసి చెప్పడం జరిగిందని స్టేషన్కి వెళ్ళాం. నిన్నటి వరకు స్టేషన్లో ఉంచారు, సెల్ల లాగేసుకున్నారు. అలాగే రాత్రి 10 గంటలకి నేను ఊరు వెళ్ళానండి. నేను సాయంత్రం మా అమ్మగారిని మీద కూడా వెళ్ళి పోలీసు వారు దురుసంగా ప్రవర్తిస్తే మా అమ్మగారికి హార్ట్ అటాక్ ఉందండి. వారు సడన్గా పడిపోయారు, హాస్పిటల్ తీసుకొచ్చారట. నేను తెల్లవారుజామున ఇంటికి చేరాను. మళ్ళీ ఇమ్మీడియట్ బయలుదేరి కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాను. మేడం గారికి ఇచ్చాం. దయచేసి మేము ఒకటే కోరుతున్నామండి, పూర్వం ఉన్నటువంటి సాగుని మాకు అప్పజెప్పమని, దౌర్జన్యం లేకుండా మేము మాకు న్యాయం చేయమని కోరుతూ ఉన్నాం. మేము కోర్టుకు కూడా వెళ్ళామండి, కోర్టులో ఉందండి. దయచేసి మరి ప్రభుత్వం వారు కానీ, పెద్దల గారు కానీ, స్పీకర్ గారు కానీ మా యొక్క మనవిని స్వీకరించి దర్యాప్తు చేయించండి. 6 గ్రామాల నుండి ప్రజలు తీసుకొచ్చి వందల మందిని మా భూమిలో పెట్టి చేయించేస్తున్నారండి. అది తప్పని మేము భావిస్తున్నామండి. వాళ్ళ ఊర్లో 16 చెరువులు ఉన్నాయండి, వాళ్ళు చేయించమని చెప్పండి దయచేసి. మరి ఇదంతా కక్షపూరితంగా చేయిస్తున్నారండి మా మీద. మరి సడన్ ఎంఆర్ఓ గారు మేము చేయని తప్పుకి మీరే దున్నేశారని చెప్పేసి వాళ్ళతో దున్నించినట్టు దున్నించి ఉంటారండి మా అంచనా ప్రకారమును. మరి మా మీద తోసి మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారండి. దయచేసి మమ్మల్ని కేసు నుండి తప్పించి మమ్మల్ని న్యాయం చేకూర్చారని చెప్పేసి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.